గుంటూరులోని డాక్టర్ కొల్లి శారద హోల్సేల్ కూరగాయల మార్కెట్ నిర్వాహకులు నగరపాలక సంస్థ అధికారులతో కుమ్మక్కై రాబందులాగా పీక్కుని తిన్నారు. ఈ మార్కెట్ ద్వారా నగరపాలక సంస్థకు కేవలం ఏడాదికి 50 లక్షల ఆదాయం మాత్రమే లభించింది. గత 25 సంవత్సరాల నుంచి ఎలాంటి వేలం నిర్వహించకుండా, నగరపాలక సంస్థకు అద్దెలు చెల్లించకుండా కాలయాపన చేశారు. ఈ నేపథ్యంలో నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు కొల్లి శారద మార్కెట్ ద్వారా రావాల్సిన ఆదాయాన్ని రాకపోవడాన్ని గుర్తించారు. వెంటనే వేలం నిర్వహించేందుకు నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. ఈ ప్రయత్నాలను అడ్డుకోవాలని ప్రజాప్రతినిధులు కమిషనర్పై అనేక ఒత్తిళ్లు చేయించారు. చివరకు మంత్రి నారాయణ జోక్యం చేసుకుని మార్కెట్ షాపుల వేలాన్ని వాయిదా వేయాలని కమిషనర్కు ఆదేశించారు. దాంతో కమిషనరు గవర్నర్ పర్యటన దృష్టిలో పెట్టుకొని 2 రోజుల పాటు వాయిదా వేశారు. ఆ తర్వాత జరిగిన వేలంలో నగరపాలక సంస్థకు అద్భుతమైన ఆదాయం సమకూరింది. 25 ఏళ్ల తర్వాత ఈ షాపులకు వేలం జరగడం విశేషం. ఇప్పటి వరకు ఈ మార్కెట్లో ఎంత దోపిడీ జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఒక్క షాపు 5 లక్షల రూపాయల వేలం పాడుకున్నారంటే వ్యాపారం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి షాపులు అద్దెల్ని కేవలం నామకే వాస్తేగా వసూలు చేశారు నగరపాలక సంస్థ అధికారులు. దీన్ని పసిగట్టిన కమిషనరు ఎలాగైనా సరే నగరపాలక సంస్థకు ఆదాయం తీసుకురావాలన్న లక్ష్యంతో వేలం నిర్వహించి ఏడాదికి 6 కోట్ల ఆదాయాన్ని సమకూర్చారు. గత 25 ఏళ్ల నుంచి వేలం నిర్వహించకుండా నగరపాలక సంస్థ అధికారులు ఎంత నిర్లక్ష్యం వహించారో దీన్ని బట్టి అర్థమవుతుంది. తొలిసారిగా జరిగిన ఈ వేలంలో ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు షాపులను కేటాయించడం శుభ పరిణామని కొన్ని వర్గాలు సంతోషాన్ని ప్రకటించాయి.
గతంలో ఎన్నడూ లేని విధంగా 81 షాపుల ద్వారా నెలకి 50 లక్షల జీఎంసీకి అద్దెలు వచ్చేలా వేలం నిర్వహించారు. ఇప్పుడు 6 కోట్లకు చేరుకుంది. మరి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది తేల్చుకోవాలి.
డాక్టర్ కొల్లి శారద హోల్సేల్ కూరగాయల మార్కెట్ షాపులకు వేలం వేసింది నగరపాలక సంస్థ. గత 25 సంవత్సరాల నుంచి ఈ షాపులకు వేలం వేయకపోవడం వలన నగరపాలక సంస్థ ఆదాయానికి భారీగా గండిపడింది. నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు తీసుకున్న నిర్ణయానికి ఈ సంస్థకు ఇప్పుడు 6 కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. అధికారులు తీసుకున్న నిర్ణయాల వలన కార్పొరేషన్ ఇంత భారీగా ఆదాయం రావడం అనేది ఇదే తొలిసారి. ఈ విషయంలో నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీనివాసులు ఒక అడుగు ముందుకేసి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఉన్నారో వారందరినీ వ్యాపారంలో భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో వేలం పాట నిర్వహించారు. వారందరికీ కూడా ఈ వేలం పాటలో పాల్గొనే అవకాశం లభించింది. ఈ చరిత్రలో ఇలాంటి అవకాశం ఇంతవరకు కలగల. దానివల్ల ఇప్పుడు కార్పొరేషన్లో అట్టడుగు ఉన్న వ్యాపారస్తులు ఈరోజు పుంజుకొని వ్యాపారాలు అభివృద్ధి చేసేందుకు అడుగు ముందుకు వేయబోతున్నారు. మరి ఇలాంటి అవకాశం కల్పించిన నగరపాలక సంస్థ కమిషనర్కు అభినందనలు చెప్పాల్సిందే, వారికి మనం జై కొట్టాల్సిందే.